Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఇక పారిశ్రామిక వెలుగులు ఎంఎస్ఎంఈ పార్కులతో యువతకు ఉపాధి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. కొత్తవలస మండలం బలిఘట్టం గ్రామంలో ఎంఎస్ఎంఈ నూతన పార్కును ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఆసక్తి ఉన్న ఉపాధి అవకాశాలు అందుకోలేని గ్రామీణ యువతను ప్రగతి పథంలో నడిపించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందులో భాగంగా ప్రతి నియోజకవర్గాన్ని ఒక పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దుతుందని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి తెలిపారు. ముందుగా సూక్ష్మ చిన్న మధ్య తేడాగా పరిశ్రమలను నెలకొల్పి పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులతో ఔత్సాహికులను ఆహ్వానిస్తుందని, తద్వారా వేలాది మందికి ప్రభుత్వం ఉపాధి కల్పించేలా ప్రణాళికలు అమలు చేస్తుందని తెలిపారు. అందులో భాగంగా కొత్తవలస మండలం బలిఘట్టం గ్రామంలో యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాలలో ఇరవై మూడు పాయింట్ మూడు కోట్ల ప్రాజెక్ట్ వ్యయంపై అంచనాలు రూపొందించిందామని ఏపీఐఐసి జోనల్ మేనేజర్ తెలిపారు. మౌలిక వసతుల కొరకు ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దాట్ల కీర్తి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోల బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిని సత్యనారాయణ, ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల పల్లు మల్లు నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు గొల్లపల్లి రాము, గొర్రపల్లి రాము, గొంప వెంకట్రావు, వల్లూరి జయప్రకాష్ బాబు, ఎంపీపీ నేనంశెట్టి గోపమ్మ, ఎంపీటీసీ పెద్దిరెడ్ల లక్ష్మి, బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, మాజీ జడ్పీటీసీ కోల శ్రీను, మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, ప్రధాన కార్యదర్శి కనకాల శివ, చింతలపాలెం సర్పంచ్ నవీన పాత్రుడు, మాజీ సర్పంచ్ కోరుపోలు అప్పారావు, నక్కరాజు చిన్నరాము మరియు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు ఈనాడు మరలా కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో మీ సహకారంతో మరలా ఇక్కడ ఈ పార్క్ ని ఏర్పాటు చేసుకోవడం ఇది ఎంతో హర్షదాయకమని మరొకసారి తమని ప్రత్యేకంగా అభినందిస్తూ, సార్ మరి నాకు కూడా మరి శాఖలో ఇంకా ఏమేమి ఈ ప్రాంతంలో ఈ పార్కులో వస్తాయో కొంత నాకు కూడా కొత్త కనుక తమరే విపులంగా వివరించి, మరి ఈ పార్క్ వస్తే మనకి సుమారు కొన్ని వందల మందికి ఉపాధి, వేల మందికి ఉపాధి దొరికితే వందల మందికి ఈ పార్కు స్థలంలో ఏమేమైతే ఈనాటి ప్రభుత్వంలో నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ స్థలం కేటాయిస్తూ వివిధ వ్యాపారాల్లో మనం ఇక్కడ ముందుకి ఆర్థికంగా అదే విధంగా ప్రభుత్వానికి తోడుండి వెళ్ళాలో తమరే ప్రభుత్వం ఎంతో నమ్మకంతో ఈనాటి ప్రాజెక్టును స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రాజెక్ట్ కోసం రాష్ట్రంలో కొన్ని శాంక్షన్స్ ఇస్తే అందులో మన జిల్లాలో మొట్టమొదట గౌరవ సోదరులు మినిస్టర్ గారి సహకారంతో ఇక్కడ చేసుకున్నాం. మరొకసారి ఏదైతే బలిఘట్టానికి సంబంధించి ఆ కాలనీలో మౌలిక వసతులు అడిగారో, మంచినీళ్ళ సౌకర్యం కానీ, ఉపాధి హామీ నిధులతో రోడ్లు కానీ, కాలువలు కానీ, కరెంటుకు సంబంధించిన సమస్యలు కానీ వీటన్నిటినీ పరిష్కరించుకుంటూ వారు ముందుకెళ్తాం సార్. మరి అదే ఏడు కోట్లు శాంక్షన్ కూడా.
అవకాశాలు ఉన్నాయి. అయితే ఫెసిలిటీస్ కొంత లోపం ఉంది. అంటే ఫెసిలిటీస్ ఏ రకంగా, ఎక్కడో రోడ్డు లేని ప్రదేశంలో, పర్మిషన్ లేని ప్రదేశంలో ఇండస్ట్రీ పెడితే బోల్డన్ని ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ రోడ్లు కల్పించి ఫెసిలిటీస్ అన్ని కూడా, అంటే ఒక ఇండస్ట్రీ నెలకొల్పడానికి ఎటువంటి సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి వారు ఆదేశించారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ లో నూట డెబ్బై ఐదు పార్కులు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అయితే మొదటి దశలో యాభై పార్కులు ఇచ్చారు. మరీ ముఖ్యంగా విజయనగరం జిల్లాకైతే నాలుగు పార్కులు ఇవ్వడం మనందరం కూడా అదృష్టం చేసుకోవాలని భావించాలి. ఎందుకంటే మొదటి దశలోనే ఈ జిల్లాలో నాలుగు పార్కులు ఇచ్చారు. ముఖ్యంగా కొత్త వలస ఇక్కడ, మళ్ళీ గజపతినగర్లోని, బొబ్బుల్లోని, నెల్లిమర్లోని. అది మొదటిగా నా చేతుల మీదుగా ఈ జిల్లాలో పార్క్ నా చేతులుగా ఓపెన్ చేయించిన నన్ను ఆహ్వానించినటువంటి సోదరి మనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ గురించి చెప్పాలి. చాలా మంది ఏదైనా చదువుకున్నారు, ఉపాధి కోసం చూస్తున్నారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే సొంతంగా ఏదైనా తయారు చేసుకొని మార్కెట్లో మనం తయారు చేసే విధానానికి మనకు ఫెసిలిటీ కావాలి. అంటే ఫెసిలిటీ కావాలంటే బ్యాంక్ లోన్ కావాలి. బ్యాంక్ లోన్ కూడా ఏ రకంగా ఇస్తారు? ఏదైనా మంచి స్థలం మీకు ఉండి పర్మిషన్స్ అన్ని ఉన్నాయంటేనే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు. అదే మీరు ఏది పెట్టుకోవాలన్నా కూడా ఇక్కడ ఈ పార్క్ లో పెట్టుకోవడానికి ఒక మంచి అవకాశం. ఒక మూడు వందల స్క్వేర్ మీటర్లు అంటే సుమారు నాలుగు వందల గజాల నుంచి ఎకరం వరకు ఇక్కడ సైట్ లభిస్తుంది. ఆ సైట్ లోని మీరు ఎటువంటిదైనా చిన్న చిన్న రైస్ మిల్స్ అవ్వచ్చు, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ అవ్వచ్చు, లేకపోతే ప్లాస్టిక్ ఇండస్ట్రీని ఇప్పుడు రెగ్యులర్ గా మన కన్జంప్షన్ ఏదైతే మనం ఇంటి నిత్యావసర వస్తువులు ఉంటాయో అవి ఇక్కడ తయారు చేసుకోవడానికి ఉంటది. జనరల్ గా ఏం చేస్తారు మన సాహుకారులు, నగరంకి వెళ్ళి హోల్సేల్ లో తీసుకొని వస్తారు. అదే మనం ఇక్కడ తయారు చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఉన్న మా ప్రాంతంలో ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఇక్కడే వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న మైక్రో ఇండస్ట్రీస్ కి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ కూడా ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్ లో వాళ్ళు తెలియజేస్తారు ఎటువంటి పథకాలు ఉన్నాయి. నువ్వు ఫలానా ఇండస్ట్రీ పెడదాం అనుకుంటే ఈ ఆఫీసర్ వచ్చి మీకు అడిగితే ఆఫీసర్ చెప్తారు ఎటువంటి ఇండస్ట్రీ, దీనికి వచ్చినటువంటి బ్యాంక్ లోన్ ఎంత వస్తుంది, మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం కూడా మీరు ఇండస్ట్రీ పెడతానంటే సుమారు పాతిక పర్సెంట్ నుంచి నలభై ఐదు పర్సెంట్ వరకు సబ్సిడీ కూడా ఇస్తుంది. పాతిక పర్సెంట్ మగవాళ్ళకి, ఉమెన్కి అయితే నలభై ఐదు శాతం కూడా సబ్సిడీ ఇస్తారు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకైతే నలభై ఐదు శాతం కూడా సబ్సిడీ కూడా ఉంది. అంతేకాకుండా పవర్ సబ్సిడీ కూడా తక్కువ రేటుకి పవర్ ఇవ్వడం, మరి అంతేకాకుండా వాళ్ళు కట్టాల్సిన ట్యాక్స్ మీద కూడా రాయితీ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనందరికీ తెలుసు, ఆయన వేళ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలని ఆలోచన. ఈ రోజు మనం ప్రాంతం అభివృద్ధి చేసుకుంటున్నాం, మన గ్రామాలు అభివృద్ధి చేసుకుంటున్నాం, మన ప్రదేశాల్లో స్కూల్స్ కట్టుకుంటున్నాం, అన్ని జరుగు హాస్పిటల్స్ కట్టుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థిక స్థితిగతులు పెంచాలంటే మనం ఏం చేయాలి అయితే ఒకటి, ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావడం అనేది కష్టమైన తరుణం వస్తుంది, కానీ ఆ ఉద్యోగం కల్పించే శక్తి కూడా ఈరోజు మనకు అవకాశం కల్పిస్తున్నారు. బ్యాంకు రుణాలు ఇస్తాయి, మీకు ఫెసిలిటీస్ ఇక్కడ తక్కువ రేటుకే ఇండస్ట్రీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇండస్ట్రీకి సబ్సిడీ కూడా, మీరు పెట్టుకున్నటువంటి ఇండస్ట్రీకి కూడా సబ్సిడీ సబ్సిడీ కల్పించే యాతనం యంత్రాంగం కూడా ఈ రోజు ప్రభుత్వం కల్పిస్తుందంటే ఖచ్చితంగా ఒక మంచి తరుణాన్ని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కొత్త వలసలో చాలా మంది యువకులు ఈరోజు చదువుకొని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు పెట్టు మీరు ఎటువంటి ఇండస్ట్రీస్ పెట్టుకోవాలన్నా కూడా ఈరోజు పూర్తి ప్రభుత్వం పూర్తి స్థాయిలో మాకు బాధ్యత చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు. ప్రతి శాసనసభ్యులు కూడా ఎవరైనా ఇండస్ట్రీ పెడతానంటే వాళ్ళ దగ్గరుండి దగ్గరుండి వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా వాళ్ళకి ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ ఇచ్చి, అలాగే ఒక మండల వ్యవస్థ నుంచి ఒక ఐపీఓ ఇండస్ట్రీ ప్రమోషన్ ఆఫీస్ కూడా ఇచ్చి ఆ ఇండస్ట్రీ పెట్టే వాడిని ప్రోత్సహించే విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వం ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ఎవరైతే యువకులు కానీ, ఇప్పుడు చాలా మంది మహిళలు ఉన్నారు, ఇప్పుడు మన ఎస్హెచ్జి డ్వాక్రా సంఘ మహిళలు కూడా వచ్చారు. ఆ పది మంది కలిపి మేము ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఆ పది మంది మహిళలు కూడా ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి మేమేమైనా ఇక్కడ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఏదైనా పెట్టాలంటే ఖచ్చితంగా మీ ఏపీఎం ద్వారా మీకున్నటువంటి ఆఫీసర్ ద్వారా మీరు మాకు తెలియజేయండి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ మీద వచ్చే అవకాశం ఉంటుంది. మరి మరి.